వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. స్థానిక కామాక్షీదేవి సమేత కపిలేశ్వర స్వామి వారి ఆలయంలో గత 28 రోజులుగా జరుగుతున్నటువంటి కార్తీక మాస విశేష పూజా హోమ మహోత్సవంలో ఇదొక భాగం. ఈరోజు అయ్యప్ప స్వామి అనబడేటువంటి ధర్మశాస్త్ర హోమం జరుగుతోంది. ధర్మశాస్త్ర అంటే ఆయన ఉపదేశ ముద్రలో కూర్చున్నారు. ఆయన ధర్మశాస్త్రాన్ని కూడా అందరికీ తెలియపరుస్తారు కాబట్టి శాస్త్రు అనే పేరుతో ఈ కలియుగంలో ధర్మశాస్త్ర అనే పేరుతో వ్యవహరింపబడుతున్నారు స్వామివారు, అయ్యప్ప స్వామివారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మాసంలో అయ్యప్ప స్వామి మాల వేసుకుని ఎంతో నిష్ఠతో ఆచరించి వ్రతాన్ని స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తారు. అక్కడ 18 మెట్లు ఉన్నాయి. 18 దేనికి సంకేతం అంటే 2 9 18, 8 1 9, 9 అదృష్ట సంఖ్య. కాబట్టి ఆ 18 మెట్లు ఎక్కి స్వామివారి దర్శనం చేసుకుంటారు. అంత దూరం వెళ్ళలేనటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో, ఈ యొక్క హోమ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా ప్రచారం చేయబడుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా వీక్షించి తరించవలసిందిగా కోరుతున్నా. ఓం నమః శివాయ. స్వామి.
ఓం స్వామి శరణమయ్యప్ప. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्वన్నోతిభిः सीदसादनो.
ఓం శ్రీ మహాగణపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాచేభిర్వాచినీవతి
ధీనామవిత్ర్యవతు.
శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం.
परिणो रुद्रस्य हेतुर्वृणक्तु परिद्वेषस्य दुर्मतिरखायोः।
अवस्थिरामघवभ्यस्तनुष्वमेघस्तोकाय तनयाय मृडय स्वाहा।
श्रुतिश्रुतं कर्तसदं युवानं मृगन्न भीममुपहद्रमुग्रम्।
मृडाचरित्रे रुद्रस्तवानो अन्यन्ते अस्मन्निव बन्धुसेना स्वाहा।
मीनुष्टम शिवतम शिवो नः सुमना भव।
परमे वृक्षायुधन्निधाय मृत्युवसानाचरविनागं बिभ्रदागहि स्वाहा।
अर्हन् बिभर्षि सायकानि धन्वा।
अर्हन् निष्कैर्यजतं विश्वरूपं स्वाहा।
अर्हन् निदन्तयसे विश्वमद्भुवम्।
नमावोजीयो रुद्रस्त्वदस्ति स्वाहा।
त्वमग्ने रुद्रो असुरो महो दिवस्त्वगुं सर्पो मारुतं वृक्षगीसिषे।
वाजैररुणैर्याशिषङ्गयस्त्वं पूषा विधतः पासि रुक्मणा स्वाहा।
आपो राजानमध्वरस्य रुद्रगुं होतारगुं सत्यजगुं रोदस्योः।
अग्निं पुरातनयित्नो रचित्ताद्धिरण्यरोममवसे कृणुध्वं स्वाहा।
ब्रह्मजज्ञानं प्रथमं पुरस्ताद्विषेवतः सुरुचो वेन आवह।
बुद्धिया भुवनास्य विष्टा सदश्च यो निवसदश्च।